హాయ్ హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో అయితే నా దగ్గర ఉన్న old bangles తో నేనైతే ఒక డబ్బానైతే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అంటే మనకి చాలా బ్యాంగిల్స్ వేస్ట్గా పోతూ ఉంటాయి, వాటిని అలా వేస్ట్ కాకుండా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఉన్న బ్యాంగిల్స్ని అయితే కింద ఒక పేపర్ అంటే కొంచెం దలసరిగా ఉన్నటువంటి షీట్ లాంటిది వేసుకున్నాను. ఇప్పుడైతే నేను దానికి బ్యాంగిల్స్ ఇక్కడ చూడండి, ట్రయాంగిల్ షేప్లో బ్యాంగిల్స్ అయితే మూడింటిని ఇట్లా పెట్టాను అనమాట. మూడే బాక్సుల్లా వస్తాయన్నమాట. ఇప్పుడు ఫెవికాల్ కానీ ఏదైనా మన దగ్గర ఏది ఉంటే దాన్ని గమ్ము కానీ ఇట్లా దేన్ని తీసుకొని అయినా సరే ఇప్పుడు ఇదే షేప్ వచ్చే విధంగా ఆ కార్డు మొత్తాన్ని చూడండి నేనైతే కట్ చేసి ఇట్లా పెట్టేసుకున్నాను. మన దగ్గర బ్యాంగిల్స్ అన్నీ వేస్ట్గా పోకుండా ఇట్లా చేసుకుంటే దీంట్లో మనకు అవసరమైనవి ఏమైనా వేసుకోవచ్చు, పసుపు కుంకాలు ఇట్లాంటివి కూడా వేసుకోవచ్చు. ఇంట్లో మనకి ఏది వేస్ట్ పోకూడదు అనుకున్నప్పుడు మనం ఇట్లా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇట్లా నా దగ్గర మిగిలిన బ్యాంగిల్స్ అన్నింటినీ కూడా ఒకదానికొకటి ఇట్లా అంటించుకొని బాక్స్ వచ్చే విధంగా నేనైతే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నా దగ్గర చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇంకా పెద్ద బ్యాంగిల్స్ అయితే తొందరగా అయిపోతుందని చెప్పేసి ఇట్లా 3 బ్యాంగిల్స్ని ఇట్లా పైన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చూడండి అవి ఆరిన తర్వాత ఈ విధంగా అయితే వచ్చేసాయండి. 3 కప్పులు వచ్చినట్టు వచ్చాయి కదా. బాక్స్ అయితే చాలా అందంగా ఉంది, చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇంక దాని మీద పై కప్పు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సేమ్ అదే షేప్లో ఒక షీట్ని అయితే మళ్ళీ కట్ చేసి పెట్టుకొని పెయింట్ అయితే వేసుకున్నాను అనమాట. ఇక్కడ పింక్ కలర్ తీసుకున్నాను. నా దగ్గర మామూలుగా అప్పుడప్పుడే మనం ఏమైనా వాడిన థ్రెడ్స్ కానీ లేకపోతే ఇట్లాంటివి ఏమైనా ఉంటే డిజైన్ కొంచెం చూడడానికి అందంగా ఉండడానికి ఇట్లా స్టోన్స్ అయితే అంటించి పెట్టుకున్నాను. ఇంకా దాని మీద కప్పు కూడా రెడీ అయిపోయిందండి. ఇట్లా చేతితో పట్టుకోవడానికి అని చెప్పి చిన్నది నా దగ్గర ఉంటే రౌండ్ షేప్లో ఇట్లా పెట్టానండి. దీనికి కూడా కలర్ వేశాను. నిజం చెప్పాలంటే చాలా బాగుంటుందండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అదేవిధంగా మనకి చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. అదేవిధంగా మనం కుట్టుకునేవి ఏమన్నా ఉంటాయి కదా, స్టోన్స్ కానీ పూసలు కానీ ఇట్లాంటివి కూడా పోకుండా మనము ఈ బాక్స్లో వేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇంకా నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. అట్లా చేయాలని అనిపించింది, సరే చేస్తే ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి చేశాను. చాలా బాగా వచ్చింది, చూడడానికి కూడా చాలా అందంగా ఉంది. ఇంకా మీరు కూడా అవసరం అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా మీకు ఎలా అనిపించిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక్కడ నా దగ్గర ఉన్నటువంటి చిప్స్ స్టోన్స్ ఉంటాయి కదా, మనం జాకెట్ బ్లౌజెస్ కుట్టుకునేవి, వాటన్నిటిని అయితే నేనైతే ఇట్లా ఫిల్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి మనకి పోకుండా ఉంటుందండి. మనం కుట్టుకునేటప్పుడు ఇట్లా అన్నీ ఒకేసారి తీసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇట్లా ఏమైనా వేసుకోవచ్చు, పసుపు కుంకుమ బియ్యం పిండి ఇట్లా ఏదైనా వేసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు.